కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 13 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 31, అక్షశాల ఎందలి సువర్ణాధ్యక్షుడు. బంగారు వెండి సరుకులను తయారు చేయుటకు సువర్ణాధ్యక్షుడు పరస్పర సంబంధము లేని నాలుగు శాలలను ఒకే ద్వారమును కల ఆవేశముతో కూడిన అక్షయశాలను కట్టించవలెను. బజారు వీధి నడుమ శిల్పవంతుడు, మంచి వంశమును పుట్టినవాడును, విశ్వాసపుత్రుడను అయిన సువర్ణకారుని నియమించి వలెను. జంబూ నది నుండి, శతకుంభ పర్వతముల నుండి, హాటకముల నుండి, వేణువు నుండి, శృంగార శక్తి నుండి లభించినట్టుది, సహజముగా ఉత్పత్తి అయినట్టిది, రసముల నుండి తయారు చేయబడినది, గనుల నుండి త్రవ్వబడినది. ఇవి బంగారు నందలి రకములు. కేసరముల పద్మకేసరముల వర్ణముల కలది, మృదువైనది, నున్ననైనది, నాదములు లేనిది, ప్రకాశించినట్టుది అగు బంగారము శ్రేష్టము. ఎరుపును పసుపును కలిసినది మధ్యమము, ఎర్రనైనది అధమము. శ్రేష్టమైన దానిలో పాండువర్ణమును తెలుపును కలది అపరిశుద్ధము. దేని మూలమున అది అపరిశుద్ధమైనదో దానిని 4 రెట్లు సీసముతో దానిని తొలగించవలెను. సీసంతో కలిసినప్పుడు పగుళ్ళు కనిపించిన ఎడల ఎండిన ఆవు పేడతో దీనిని కరిగించవలెను. స్వభావము చేతనే పగుళ్ళు కనిపించిన ఎడల ఆవు పేడ కలిపిన నువ్వుల నూనెతో దానిని కాచి పడవేయవలెను. గనుల నుండి తీసిన బంగారంలో సీసము కలిగి ఉండ చేత పగుళ్ళు కనిపించిన ఎడల దానిని కాల్చి రేకులు చేసి కొయ్యదిమ్మ మీద సుత్తితో కొట్టి వలెను. లేదా కదలి వజ్ర వృక్షములతో బ్రేల చూర్ణముతో భావన చేయవలెను. తుత్త పర్వతం నుండి, గౌడ దేశము నుండి, కంబు పర్వతము నుండి, చక్రవాల పర్వతము నుండి వెండి లభించుతున్నది. తెలుపైనది, నున్ననైనది, మృదువైనది వెండి శ్రేష్టము. దీనికి విరుద్ధమైనది పగిలే స్వభావము గలది దుష్టము. నాలుగో వంతు సీసమునకు కలిపి దానికి శుద్ధి చేయవలెను. పై భాగమున చూలిక కలది, స్వచ్ఛమైనది, ప్రకాశించినట్టు పెరుగు వర్ణ చూర్ణము కల శుద్ధమైన వెండి. శుద్ధమై పశువు వర్ణము గల 16 బంగారు సువర్ణము. అట్టి 16 మాషకముల ఎత్తుగల సువర్ణములలో 4 మూషకముల ఎత్తు వరకు ఒక్కొక్క కాకని రాగి చొప్పున వృద్ధి చేయును. రాగిని కలిపిన యెడల వన్నెలలో 16 భేదములు ఏర్పడును. శోధించవలసిన బంగారముతో గీటు రాతిపైన మొట్టమొదట గీసి తర్వాత సువర్ణముతో దానిపై గీయవలెను. గీటు రాయి మీద హెచ్చు తగ్గులు లేని సమ ప్రదేశములందు వర్ణము విషయమును శోధింపవలసిన బంగారపు రేకు అట్టది, సువర్ణ రేఖను అట్టిదే ఆయన ఎడల పరిశోధనము నిర్దిష్టముగా జరిగినట్టు ఎరుగవలెను. గట్టిగా గీసినప్పుడు గాని తేలికగా గీసినప్పుడు గాని ఓటి క్రింద దాచిన గైరిక చూర్ణము దీని గీతపై కనిపించినప్పుడు గాని మోసము జరిగినట్లు ఎరుగవలెను. గోమూత్రములలో భావన చేసిన జాతి హింగుల కలిగిన జాతి హింగుళికమును గాని పుష్ప కాశీసనమును గాని అర్ధచేతికి పూసుకొని బంగారమును స్పృశించిన యెడల అది తెల్లబడును. కేసరముతో కూడినది, నున్ననైనది, మృదువైనది, ప్రకాశించున్నది అయిన గీటు రాతి మీద గీత శ్రేష్టమైనది. కళింగ దేశము నుండి గాని తాపీ నది ప్రాంతము నుండి గాని లభించినట్టు పెసల వర్ణము కలిగినట్టు గీటు రాయి శ్రేష్టమైనది. హెచ్చుతగ్గులు గల లేక వర్ణములను సమముగా చూపెట్టున్నది క్రయ విక్రయముల రెండింటిలో లాభకారి. కొంచెము ఆకుపచ్చతో కూడిన ఏనుగు వర్ణములో కలిగినట్టిది వర్ణాధిక్యమును చూపునట్టిది విక్రయలో లాభకారి. స్థిరమైనది, కాఠిన్యము గలది, సమవర్ణము కానట్టిది వర్ణాధిక్యమును చూపునట్టిది క్రయలో లాభకారి. జిడ్డుతో కూడినట్టిది, సమవర్ణము గలది, నున్ననైనటిది, మృదువైనది, ప్రకాశించినది ఆవు గీత శ్రేష్టము. లోపలను బయటను సమష్టమైనది కేశవర్ణము గలది లేదా కురండాక పుష్పవర్ణము గలది ఆవు తాప.